ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూద్దాము. ఇది two B H K full furnished వర్క్తో టోటల్ చాలా వరకు కంప్లీట్ అయిపోయిన హౌస్ ఇది. అండ్ పక్కన చూసుకున్నట్లయితే సేమ్ ఇలానే ఇంకొక హౌస్ అయితే ఉంది. అది ఆల్రెడీ సేల్ అయిపోయింది. రెండు కట్టారు, ఒకటి సేల్ అయితే అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు మనం చూడబోతున్న ఈ ఇల్లు అయితే మాత్రం మనకి సేల్కి అయితే ఉంది. సో ఎక్కడుంది, ప్లాన్ ఎలా ఇచ్చారు, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇలా అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను క్లియర్గాని. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. కార్ ఏదైనా ఉన్నట్లయితే కనుక బయట అనేది మనం పార్కింగ్ చేసుకోవచ్చు. లేదు ఏదన్నా ఉంటే కనుక లోపలన్నా కూడా చిన్నది ఏదన్నా కార్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది ఎనిమిది ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది. టాప్లో యూపీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇది వాటర్ పడినా కూడా అంత తొందరగా పాడవుతుంది. ఈశాన్యం మూల మనం చూసుకున్నట్లయితే ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. టోటల్ టేక్ డోర్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. నార్త్ వెస్ట్ కార్నర్లో మనకి స్టెప్స్ ఇచ్చారు. అండ్ అట్లాగే కామన్ టాయిలెట్ కూడా అక్కడే తీసుకున్నారు. ఇది ఈస్ట్ వైపు వదిలిన ప్లేస్. ఇది రెండు ఏడు అయితే ఉంటుంది వెడల్పు వచ్చేసరికి. మనకి ఆ బ్యాక్ సైడ్ సౌత్ సైడ్ కూడా ప్లేస్ అయితే ఉంటుంది. సైట్ కొలతలు వచ్చేసరికి ఇరవై నాలుగు ఇంటూ నలభై ఏడున్నర ఫ్రెండ్స్. ఇది నూట ముప్పై గజాల్లో కట్టిన ఇల్లు ఇది. కలర్స్ కూడా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. లోపల కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగున్నాయి. రెండు బై నాలుగు సైజ్ టైల్స్ అయితే వాడారు. ఇదంతా కూడా హాల్ ఇది ఇక్కడ మనం చూస్తుంది ఇరవై ఇంటూ ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. టాప్లో అంతా కూడా పిఓపి సీలింగు. బార్డరింగ్ అంతా చూశారు కదా, కోవిలైటింగ్ అయితే ఇచ్చారు ఎల్లో కలర్లోని. ఈ రెండు కూడా యూపీవీసీ విండోస్ అయితే వచ్చాయి ఇక్కడ. అండ్ ఇదంతా కూడా హాల్ ఇది. సోఫా సెట్స్ వేసుకున్నా కూడా మనకి గుమ్మానికి అడ్డు రావడం అలా అయితే ఏముండదు, పర్ఫెక్ట్గా సరిపోతాయి మనకి. ఇక్కడ టీవీ అంటూ కూడా బాగా పెద్దగా ఇచ్చారు చూడండి, బాగుంది, డీసెంట్గా ఉంది చూడండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి వామ్ లైటింగ్ తీసుకున్నారు. అండ్ అక్కడక్కడ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చారు ఐడల్స్ అలాంటివి పెట్టుకోవడం కోసం. కింద స్టోరేజ్ కూడా బాగుంది. So master bedroom, children's bedroom. And ఇప్పుడు మనం వచ్చాం కదా, దారి అనేది ఈ విధంగా అయితే ఉంటుంది లోపలికి వచ్చిన దారి. హౌస్ అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంది. ఒక ఐదుగురు అలా ఉంటారు కదా, వాళ్ళకైతే సరిపోతుంది ఇది. వీళ్ళు ఇక్కడ వాడిన లామినేట్ వచ్చేసరికి చూడడానికి స్టోన్ టైప్లో అయితే ఉంది. ఫినిషింగ్ లుక్ వచ్చేసరికి వాడిన లామినేట్ అనేది ఇక్కడ మనకి ఫ్లూటెడ్ టైప్ లామినేట్ అయితే వాడారు. ఇది ఫ్లూటెడ్ ఫినిషింగ్ లామినేట్. ఇది దగ్గర నుంచి చూస్తే కనుక మనకి క్లియర్గా తెలుస్తుంది అది. సో కింద అంతా కూడా డ్రాస్ ఇవి. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను మీకు ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ చూస్తుంది.
కలర్ సెలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే చేశారు. అన్నీ కూడా లైట్ లైట్ కలర్సే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. టూ విండోస్ వస్తాయి ఇక్కడ. రూమ్ సైజ్ చెప్పలేదు కదా, ఇది వచ్చేసరికి పన్నెండు ఐదు ఇంటూ పది సైజులో అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఎగ్జాక్ట్గా మనకి సౌత్కి వెస్ట్కి కార్నర్లో ఉంటుంది. ఇది వార్డ్రోబ్. ఇది grey and light beige colour కాంబినేషన్లో తీసుకున్నారు. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్. ఇది ఎక్కడుంది ఏంటి అని కూడా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి కాకినాడ పనసపాడులో అయితే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే అడుగుతున్నారు సర్పవరం కొంచెం దగ్గరలో ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి. పనసపాడు అనేది సర్పవరం జంక్షన్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇది వచ్చేసరికి పనసపాడులో అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ చూసారు ఈ లైట్ వచ్చేసరికి ఇది దేనికి ఇస్తూ ఉంటారంటే మనకి నైట్ మనకి స్విచ్చెస్ ఎక్కడ ఉంటాయి ఏంటి అని ఒక ఐడియా కోసం ఈ ల్యాంప్స్ అయితే ఇస్తూ ఉంటారు. వీళ్ళు ఇది ప్రొవైడ్ చేశారు ఇక్కడ. సో ఆ ల్యాంప్ పైన మనకి స్విచ్చెస్ అయితే ఉంటాయి. ఇది అటాచ్డ్ బాత్రూము. మూడు పది ఐదు నాలుగు సైజులు అయితే ఉంటుంది. రెండు బాత్రూమ్స్ సేమ్ ఒకేలా ఉంటాయి. గీజర్ పాయింట్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇంకొకటి ఏంటంటే టాప్లో సీలింగ్ కూడా చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు, పిఓపి సీలింగ్ అనేది. నూట ముప్పై గజాల్లో నార్త్ ఫేసింగ్ ఇల్లు. ప్లేస్ అనేది ఎక్కడ వేస్ట్ చేయకుండా చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు. ప్లానింగ్లో కూడా మీకు చూపిస్తాను నేను మీకు ఎలా ఇచ్చారు ఏంటి అని. సో చూసారు కదా, గుమ్మాలు అనేవి మనకి ఇక్కడ గ్రానైటే వాడారు వీళ్ళు. అండ్ ఇందులో కూడా టూ విండోస్ ఇచ్చారు చూడండి. నార్త్ సైడ్ ఒకటి, ఇంకొకటి వెస్ట్ సైడ్. దానికి ఆపోజిట్గానే ఒక వార్డ్రోబ్ ఇచ్చారు. సేమ్ ఆ బెడ్రూమ్లో చూసాం కదా, యాజ్ it is అయితే ఉంది. ఈ రూమ్ కూడా పర్లేదు ఫ్రెండ్స్. ఇది పదకొండు ఇంటూ పది సైజులో తీసుకున్నారు, బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. రూమ్స్కి మెయిన్ వెంటిలేషన్ బాగుండాలి, డీసెంట్గా ఉండాలి మనకి లోపల కలర్ కాంబినేషన్ అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది లైట్ గ్రీన్ కలర్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. అండ్ ఇది కూడా అటాచ్డ్ బాత్రూము. ఇంకా మనకి కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ అయితే ఏం పెట్టలేదు, అదొక్క వర్కే పెండింగ్లో ఉంది, అది కూడా పెట్టేస్తారు. పెద్ద టైం అయితే ఏముండదు, నాకు తెలిసి ఒక నాలుగైదు రోజుల్లోనే పెట్టేసుకొచ్చేస్తారు. ఇది పెద్ద వర్క్ అయితే ఏం కాదు. ఇప్పుడు మనం హాల్ నుంచి కిచెన్లోకి అయితే వెళ్ళబోతున్నాము. దీనికి వాష్ ఏరియా కూడా ఉంటుంది. వాషింగ్ మిషన్స్ అలా పెట్టుకుంటాం కదా, దానికోసం వాష్ ఏరియా కూడా ఇచ్చారు, చూపిస్తాను అది కూడా చూడండి. సౌత్ సైడ్ ఇది మీరు దూరం నుంచి చూస్తుంటే ఈ కార్నర్లో చూసారు ఇక్కడ, ఇది పూజా మందిర్ అనుకోవచ్చు. పూజా మందిర్ అయితే ఏం కాదు, ఏదైనా బుక్స్ అలాంటివి పెట్టుకోవడం కోసం కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి అలా స్టోరేజ్ మాదిరిగా అయితే తీసుకున్నారు వీళ్ళు. సో ఇదిగోండి, ఏదైనా బుక్స్ అట్లాంటివి అయితే మనం పెట్టుకోవచ్చు. ఇది కూడా వుడ్ ప్లాట్ఫామ్సే లోపల మొత్తం అన్నీ.
సో కిచెన్లోకి ఇలా వెళ్తుంటే చూసారా, మనకి గుమ్మం దగ్గర ఇలా ఆర్చ్ మాదిరిగా చేంజ్ చేశారు వుడ్ తోటి. సెంటర్లో చిన్న స్పాట్ లైట్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. కిచెన్లో యూస్ చేసిన లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. గ్రే అండ్ లైట్ క్రీమ్ కలర్లోని అంత స్టోన్ లుక్లో కనపడుతుంది చూడండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది పది రెండు ఇంటూ ఎనిమిది సైజ్ కిచెన్. ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. కిచెన్ సైజ్ అనేది బాగుంది. Light sky blue and white colour కాంబినేషన్లో తీసుకున్నారు కలర్ కాంబినేషన్ అనేది కిచెన్లో కూడా. పైన అంతా కూడా స్టోరేజే. అండ్ ఫ్రిడ్జ్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ పెట్టుకోవచ్చు మనం. ప్లేస్ కూడా బాగా ఎక్కువగానే వదిలేరు ఇక్కడ. అండ్ ఇది బ్యాక్ సైడ్ స్టోరేజ్ ఇది. ఆ పక్కన డోరు, వెంటిలేషన్ కూడా బాగుంది. నూట ముప్పై గజాల్లో బాగా డిజైన్ చేశారు ఇది. అండ్ ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చిన్న బాక్స్ మాదిరి కనబడుతుంది చూస్తున్నారు, ఇది అంతా కూడా పూజా మందిర్ ఇది. పైన కూడా మనం కావాలంటే ఫొటోస్ పెట్టుకోవచ్చు. విండో కూడా టాప్లో బాగా ఇచ్చారు. ఇదిగోండి, లోపల అలా మనం ఫొటోస్ పెట్టుకోవచ్చు. కింద అంతా కూడా ఏదైనా ఐటమ్స్ గట్రా ప్లేస్ చేసుకుంటాం కదా, దానికి సంబంధించి స్టోరేజ్ ప్లేస్ అది. ఇంకా చెప్పాలంటే కనుక దీనికి లోన్ అయితే మీరు పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఇక్కడ, పీస్ఫుల్గా కూడా ఉంటుంది ఏరియా మొత్తం అంతా. పొల్యూషన్ అట్లయితే ఏముండదు, బాగుంటుంది. అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ తెలిసిందే కదా మనకి. ఏదన్నా కట్లర్ ఐటమ్స్ కానీ, కప్స్ కానీ, స్పూన్స్, ప్లేట్లు అన్నీ పెట్టుకోవడం కోసం స్టోరేజ్ స్పేస్ ఇదంతా. అన్నీ కూడా ఎస్ఎస్ ట్రాక్సే. సిలిండర్ స్పేస్ ఫ్రెండ్స్ ఇది. కొంతమంది కామెంట్ చేస్తున్నారు సిలిండర్ పెట్టుకునేది లోపల చూపించట్లేదని. ఇదిగోండి, ఈ విధంగా డెప్త్ అయితే ఉంటుంది. సో పడింది ఇది. అండ్ మనకి ఏదన్నా మిక్సీలు కానీ గ్రైండర్ కానీ అలాంటివి పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన సాకెట్స్ అయితే ఇక్కడ ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. ఇదిగోండి, ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం ప్లేస్ ఇది. ఒక నాలుగు అడుగులు అయితే వదిలేశారు. వాషింగ్ మిషన్ అయితే సరిపోతుంది మనకి, మనం తిరగచ్చు కూడా అటు ఇటుని. ఈ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే అన్నీ కూడా హౌసెస్ ఉన్నాయి. మన ఈ హౌస్ బ్యాక్ సైడ్ కొంచెం సైట్ మాదిరిగా అయితే ఉంది, ఓపెన్ ప్లాట్ అది మొత్తం అంతా వేరేది ఎవరిదో కనుక ప్రస్తుతానికి కాంపౌండ్ వాల్ కట్టేసుకుని అలా వదిలేసుకున్నారు వాళ్ళు. సో హౌస్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఇది ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇలా వచ్చేసరికి దీని ప్రైస్ అనేది మనకి యాభై ఎనిమిది లక్షలు అది చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక ఒక రోజు ముందైతే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాము, చెక్ చేసి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ హౌస్ కానీ ఏదైనా ప్రాపర్టీ సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు మన ఛానల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి ఎవరైనా హౌస్ సేల్ చేద్దాం అనుకున్నా కూడా.
అండ్ ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్. ఇది ఇక్కడ ఇండియన్ స్టైల్ తీసుకున్నారు చూడండి. లోపల రెండు వెస్టర్న్ వస్తాయి, ఇక్కడ లోపల వచ్చి బయట వచ్చేసరికి ఇండియన్ స్టైల్ తీసుకున్నారు. ఎవరైనా బయట వాళ్ళు వాడుకోవడానికి గట్రా యూస్ అవుతుంది. పదండి పైకి వెళ్దాము. అండ్ ఇక్కడ కింద మోటార్ అయితే పెట్టేశారు వీళ్ళు, కుమార్ కంపెనీకి సంబంధించింది. పైకి వెళ్దాం పదండి. అండ్ ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి, చూపిస్తున్నాను. సో ఇరవై నాలుగు ఇంటూ నలభై ఏడున్నర నార్త్ ఫేసింగ్ ప్లానింగ్. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. Sit out or parking area front వచ్చేసరికి మెట్ల ల్యాండింగ్ ముందు, అండ్ కొంచెం లోపలికి వెళ్ళగానే డ్రాయింగ్ రూము. ఇక్కడ ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం అయితే ఇచ్చారు. మనం చూస్తున్న హౌస్లో గుమ్మం అయితే లేదు, అదొక మోడిఫికేషన్ అయితే చేశారు. అండ్ లివింగ్ ఏరియా, కిచెన్ ఇదంతా కూడా సేమ్ ఉంటుంది. కిచెన్ దగ్గర కూడా వాష్ ఏరియా రావాలని చెప్పేసి కిచెన్ కొంచెం లోపలికి జరిపి వాష్ ఏరియా అయితే ఇచ్చేసారు. సో మిగిలిందంతా కూడా సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. రెండు కిటికీలు ఉంటాయి టూ బెడ్రూమ్స్లోని, బాత్రూమ్స్ కూడా సేమ్ సిమిలర్గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ ప్లానింగ్ అనేది. అండ్ ఇంకా ఏదైనా ప్లాన్స్ కావాలి, మాకు ఓన్గా సైట్ ఉంది, అందులో మంచి ప్లానింగ్స్ మోడల్గా ఉండాలి, పక్క వాస్తు ప్రకారం కూడా ఉండాలి అనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలాగ డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇచ్చాం కదా, దానికి ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. పక్క వాస్తు ప్రకారం మంచి ప్రైస్కి ప్లాన్స్ కూడా ఇస్తాము. సో అది ప్లానింగ్ వచ్చేసరికి. పదండి పైకి అయితే వెళ్దాం. ఇప్పుడు స్టెప్స్కి ఫ్లోర్ పెయింట్ అయితే వేయలేదు, అది వేయించి కూడా ఇచ్చేస్తారు మ్యాక్సిమం మీకు. అండ్ పైన చూసుకున్నట్లయితే కనుక ట్వెల్వ్ పిల్లర్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ ఇదిగోండి, రోడ్డు వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.